ప్రతి ఒక్క మాట పూర్తిగా అబద్ధమని తేలిన తర్వాత, ప్రజల్ని మోసం చేస్తున్నారని తెలిసిన తర్వాతనే ఒక్కొక్క విషయాన్ని ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించడం మొదలుపెట్టింది. కానీ ఏ రోజు కూడా వాటిల్ని లెక్కలోకి తీసుకోకుండా, ప్రజల అభిప్రాయానికి గౌరవం ఇవ్వకుండా దుందుడుకు చర్యలుగా వాళ్ళు చేసినటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చెప్పుకోదగినటువంటి అంశం. ప్రజల అభిప్రాయం ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చినప్పుడు ఆ ఉద్యమం ఎలా ఉంటుందనేది ప్రత్యక్ష సాక్ష్యంగా మనం అందరం కూడా గతంలో చూసాం. కోటి సంతకాలతో తెలుగుదేశం పార్టీ వారు సైతం తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకించి వెంటనే ఆ జీవోల్ని ఉపసంహరించుకోవాల్సిందేనని చెప్పి చెప్పటం కూడా వాళ్ళు నేరుగా చెప్పకుండా ఉద్యమం ద్వారా జరిగినటువంటి పరిణామాలను చూసిన తర్వాత టెండర్లు పిలిస్తే ఒక్కరు కూడా టెండర్ వేసేదానికి అడుగు ముందుకు వేయలేనటువంటి పరిస్థితిలో ప్రజల అభిప్రాయం వాళ్ళు అనుకుంటే ఎంత కఠినంగా ఉంటుందో ఒక్కసారి ఈ ప్రభుత్వాలకి తెలియాలనేటటువంటి, తెలిసి వస్తాయనేటటువంటి విషయాన్ని ఈ సంవత్సరం మనం అందరం కూడా చూసాం. మరి అదేవిధంగా మొన్నటికి మొన్న రాయలసీమ ఎత్తిపోతల పథకం మన నెల్లూరు జిల్లా రైతాంగానికి ఎవరైతే దూరంగా ఆఖరి తడుల్లో ఉండేటటువంటి పొలాలకి ఎండిపోయే పరిస్థితుల్లో ఒక్క 3 టీఎంసీల నీరు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తీసుకొని వస్తే ప్రతి ఒక్క కయ్యి పండుతుంది అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నాన్ని ఏ విధంగా నీరు గార్చే ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్నదో అందరూ కూడా చూసి రైతులు కూడా తమ వ్యతిరేకతను వెలిబుచ్చేటటువంటి ఈ సందర్భంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అడ్డగోలుగా ప్రజలకు సంతోషం లేకుండా చేసేటటువంటి పరిపాలనా విధానం. మరి ఈరోజు భోగి మా సోదరిమణులందరూ కూడా, మహిళలందరూ కూడా ఏ ప్రభుత్వం అయితే ప్రజలకు ఒక మాట చెప్పి ఇంకొక మాట జీవోలను తీసుకొచ్చి పెట్టిందో ఆ జీవోలను అన్నింటినీ కూడా ఈ భోగి మంటలో వేసేసారు, ఇప్పుడే తగలబెట్టడం జరిగింది. ఇకనైనా ప్రభుత్వం ప్రజల అభిప్రాయానికి ఎంత విలువ ఉంటుంది, అది ఎంత భయానకమైనటువంటి స్థాయిలో మిమ్మల్ని నిలబెట్టేస్తుంది అనేది కూడా ఒకసారి గమనించండి.
గెలుపు ఓటములు సహజం, కానీ గెలిచినటువంటి వారు వారిచ్చిన మాటకి కట్టుబడి చేయాల్సినటువంటి పనులు చేయకుండా వారిష్టారాజ్యంగా చేస్తాము అని అంటే ప్రజల నుంచి ఎటువంటి ప్రతిస్పందన లభిస్తుందో ఈ భోగి పండగ ముందే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి అర్థం కావటం ఒక శుభ సూచకం అని చెప్పి మనవి చేస్తూ, మరి ఇదే తరహాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో ప్రజాహిత కార్యక్రమాల్లో ఎటువంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటాము అని చెప్పి మనవి చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకో
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.